జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం చెల్పూరు కాకతీయ థర్మల్ పవర్ ప్రాజెక్టులోని తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ కార్మికులు జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు కెటిపిపి జేఏసీ చైర్మన్ కన్వీనర్ అల్లం ఓదేలు బీరేలి రాజుల ఆధ్వర్యంలో రాష్ట్ర జేఏసీ చైర్మన్ కె ఈశ్వర్రావు చేతుల మీదుగా ప్రారంభమైన విద్యుత్ ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్షలో కోర్టు పర్మనెంట్ చేసుకోమని విద్యుత్ సంస్థలకు చెప్పినప్పటికీ పర్మనెంట్ చేయటం లేదు. గత ప్రభుత్వం అసెంబ్లీలో లెక్కలు చూపించింది, కానీ పర్మనెంట్ చేయలేదు. నేటి ప్రభుత్వం గతంలో పాదయాత్రల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మరియు విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క మల్లు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పారు. ప్రభుత్వం కొలువుతీరి సంవత్సరం అయినప్పటికీ మేము దరఖాస్తు పెట్టినా పట్టించుకోవటం లేదు, స్పందన లేదు. కావున మేము విద్యుత్ ఆర్టిసన్ కార్మికులమంతా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి, డిపార్ట్మెంట్కు శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. వర్క్ డిస్టర్బెన్స్ లేకుండా, సంస్థకు నష్టం కలగకుండా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. ప్రభుత్వం స్పందించి మమ్మలను పూర్తి స్థాయి పర్మనెంట్ చేయాలని విన్నవిస్తున్నాము. రిలే నిరాహార దీక్షలకు సంఘీభావం తెలిపిన బిఎంఎస్ కేటీపీపీ రీజనల్ అధ్యక్షులు కొండా శ్రీనివాస్, వివిధ నాయకులు చిలివేరు మల్లయ్య, కోలాశ్యాం మరియు దీక్షలో కూర్చున్న బానోతు నరసింహ, థామ్సన్, జగ్గారావు, రామనాయక్, రగ్గోతం రెడ్డి, బాలు, భీమానాయక్, మంజునాయక్, రవీందర్, రమేష్, శ్రీనివాస్, సమీరుద్దీన్, సంపత్రావు, రమేష్, గోపి, సందీపు, హరికృష్ణ, తిరుపతి, పురుషోత్తం, కుమారస్వామి, హేమానాయక్లతో పాటు కేటీపీపీలోని వందలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి ప్లాంట్ దగ్గర ఈ రిలే నిరాహార దీక్షలు చేయాలని చెప్పి జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయం చేసింది. నిర్ణయం ప్రకారంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎలక్ట్రిసిటీ ఆఫీస్ దగ్గర, ప్రతి జెన్కో ప్లాంట్ దగ్గర, ప్రతి ట్రాన్స్కో ఆఫీసుల దగ్గర ఈ నిరాహార దీక్షలు ప్రారంభం అవుతా ఉన్నాయి. రాష్ట్రంలో మొత్తం చూస్తే ఆర్టిజన్స్ గా 20,000 మంది ఉన్నారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో మొత్తం చూస్తే 52,000. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ విజిలెన్స్ వారు ఉన్నారు, పత్రికల వారు ఉన్నారు కాబట్టి ఈ విషయాలు క్లారిటీగా ఉండాలనేది. తెలంగాణ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో 52,000 మంది మొత్తం ఉద్యోగులు ఉంటే దాంట్లో 20,000 మంది ఆర్టిజన్స్ ఉన్నారు, సుమారుగా 16,000 మంది ఇంజనీర్స్ ఉన్నారు, మిగిలినటువంటి వాళ్ళందరూ O&M staff. మన తెలంగాణ రాష్ట్రంలో 1,85,00,000 మంది కన్జ్యూమర్స్ ఉన్నారు, అంటే వినియోగదారులు, ఇంక్లూడింగ్ రైతులతో సహా. రైతులు 28 లక్షల పంపు సెట్లు ఉన్నాయి మన రాష్ట్రంలో. అట్లాగే గృహజ్యోతి ద్వారా ఇప్పటి వరకు 47 లక్షల మందికి ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నారు.
47 లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు అప్డేట్ అయిన 47 లక్షల మందికి ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నారు. 28 లక్షల మంది రైతులకి ఉచిత విద్యుత్, 47 లక్షల మందికి గృహజ్యోతి ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నారు. వాస్తవానికి చెప్పాలనంటే 52,000 కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వినియోగదారులకు అందరికీ కూడా సఫిషియెంట్ గా కరెంట్ ఇవ్వాలంటే సుమారుగా 85,000 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ కావాలి మనకి. ఉన్నది 52,000 మంది. ఆ 52,000 మందిలోనే 20,000 మంది ఆర్టిజన్స్. ఇది మన తెలంగాణ విద్యుత్ సంస్థ యొక్క పరిస్థితి. కారణాలు ఏమైనా కావచ్చు, అది ప్రభుత్వాలు చేసిన తప్ప, లేదు ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్ యాజమాన్యాలు చేసినవి తప్ప, ఇది సెకండరీ. కానీ ప్రజెంట్ మాత్రం ఈ రకమైనటువంటి సోర్సెస్ ఉండాలి. ఇప్పుడు మనం గత అనేక రోజుల నుంచి, అనేక సంవత్సరాల నుంచి కూడా ఈ ఆర్టిజన్స్ అందరికీ కూడా 12-3 అగ్రిమెంట్ ప్రకారంగా ఇమీడియట్లీ కన్వర్షన్ చేయాలనేది ఆ రోజు చేసుకున్నటువంటి ఒప్పందం టీటాప్ తో. కానీ ఎవరో కొంతమంది కోర్టుకు పోవడం, ఆ రకంగా లేట్ అయింది. కొంత లేట్ అయిన తర్వాత కూడా కోర్టు చెప్పినటువంటి స్పష్టమైనటువంటి తీర్పు ఏంటంటే, మన 12-3 అగ్రిమెంట్ అంటే ఐడి యాక్ట్ లో వస్తుంది, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ లో వస్తుంది. దాని ప్రకారంగా యాజమాన్యము యూనియన్లో కలిపి ఒక కామన్ అండర్స్టాండింగ్ తోటి 12-3 అగ్రిమెంట్ చేసుకోవచ్చు. ఆ 12-3 అగ్రిమెంట్ ద్వారా పర్మనెంట్ చేసుకోవచ్చు అనేది ఆ రోజు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ యొక్క సారాంశం. ఆ సారాంశాన్ని పక్కన పెట్టి 2017లో ఒక స్టాండింగ్ ఆర్డర్ అనేది తీసుకొచ్చింది యాజమాన్యం. ఈ స్టాండింగ్ ఆర్డర్ ప్రభావమే ఈ రోజున మనకి శాపంగా మారింది ఆర్టిజన్స్ అనే పదం. అందుకనే చెప్తాను, మీ ముందు పెట్టుకున్నటువంటి ప్లే కార్డులో ఉంది చూడండి, స్టాండింగ్ ఆర్డర్ని వెంటనే రద్దు చేయాలని ఎక్కడో పెట్టారు. ఇది దీని పూర్వ నేపథ్యం. అంటే హైకోర్టు చెప్పినా కూడా కన్వర్షన్ ఇవ్వలే. అప్పుడు కన్వర్షన్ అనే పదం లేదు, రెగ్యులర్ చేయాలనేదే, అది చేయలేదు. ఆ తర్వాత నుంచి అనేక యూనియన్లు డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి 1535 కావచ్చు, సిఐటియు కావచ్చు, ఏఐటియుసి కావచ్చు, ఇట్లాంటి యూనియన్లు అన్నీ కూడా వీళ్ళని రెగ్యులర్ ఆర్డర్ ప్రకారం రెగ్యులర్ చేయండి అని చెప్పి చెప్తే ఏ ఒక్కరు కూడా సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఎందుకు లేదు అని అంటే అర్థం ఏంటంటే, డిపార్ట్మెంట్ నష్టాల్లో ఉంది, వీళ్ళందరినీ కన్వర్షన్ చేస్తే మళ్ళా కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ రకంగా నేను స్వయంగా ప్రభాకర్ రావు గారు సీఎండీగా ఉన్నప్పుడు అనేక సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి మాట్లాడితే కోట్ల రూపాయలు ఖర్చులు వస్తాయని చెప్పి చెప్పారు. మేము ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా